ఆదోని బైపాస్ రోడ్డుకు భూములు ఇచ్చిన రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. బాధితుల తరపున ఎమ్మెల్యే పార్థసారథి సబ్ కలెక్టర్తో సమావేశం నిర్వహించి చర్చించారు. గతంలో నేతలు చేసిన తప్పిదాలు మాట్లాడుకోవడం కంటే బాధిత రైతులకు మేలు జరిగే అంశమై ప్రభుత్వంతో చర్చిద్దామని పిలుపునిచ్చారు. ఎవరైతే బైపాస్ రోడ్డుకు భూములు ఇచ్చి నష్టపోయారో వారికి నష్టపరిహారం చెల్లించేలా సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. అందరి సహకారంతో ఆదోనిలో బైపాస్ రోడ్డును నిర్మించుకుందామని, ఆదోనిని అన్ని విధాలా అభివృద్ధి చేసుకుందామని ఎమ్మెల్యే పార్థసారథి అన్నారు.
నిర్మించడానికి కారణం మొట్టమొదటిది బైపాస్ నిర్మించుకోవడం ఈ రోజుకి ఆదోనికి అత్యవసరం. దాన్ని నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాను. రెండవది, నిర్మించే బైపాస్ని వేసే సందర్భంలో ఊర్లో ఉన్న ఏ వ్యక్తి కూడా, ఒక్క వ్యక్తి కూడా నేను నష్టపోయినాను అని బాధపడకూడదు అనే ఒకే ఒకే ఉద్దేశంతో బాధితులందరినీ పిలిపించి ఈరోజు ఊర్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా, ఓవైపు లాయర్లు అయితేనే వివిధ పార్టీలకు సంబంధించిన వ్యక్తులందరూ వచ్చి ఇక్కడ కూర్చొని వాళ్ళ బాధను విన్నాం. విన్న తర్వాత చాలాసార్లు చాలా చర్చ జరిగింది, అలైన్మెంట్ మార్పులు వా వాటి గురించి. దీంట్లో సుమారుగా ఏడున్నర కిలోమీటర్లు బైపాస్ రోడ్లో నూట ముప్పై కోట్ల రూపాయలు ఎవరైతే బాధితులకందరికీ కూడా ఇవ్వాలనుకున్నాం. ఏడు డెబ్బై ఆరు కోట్ల రూపాయలు రోడ్డు వేయడానికి ఉపయోగపడే డబ్బులు అనుకున్నాం. ఈ మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ శాంక్షన్ చేసింది మనకి. సో వీటిని వెంటనే పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. అందువల్లే బాధితులందరినీ కూడా ఓదార్చాం, వాళ్ళు చెప్పిన కష్టాలన్నీ కూడా విన్నాం, వాళ్ళ వైపు నేను నిలబడ్డాం. తప్పనిసరిగా సుమారుగా ఒక వంద మంది ఈరోజు వచ్చినారు. వంద మంది వస్తే వాళ్ళు.